మీ పంటలో తక్కువ పూత రావడం మిమ్మల్ని బాధిస్తుందా? తక్కువ పూత అంటే అదేనండి, తక్కువ కాయలు మరియు తక్కువ దిగుబడి గురించి నేను మాట్లాడుతున్నా. అయినా ఏ రైతు తనకి ఇలాంటి సమస్య రావాలని కోరుకుంటాడు చెప్పండి? అందుకే మీ పంటలో మెరుగైన పూత శాతాన్ని పెంచి అధిక దిగుబడినిచ్చి మీలో ఆనందాన్ని పెంచే బెస్ట్ ఉత్పత్తిని మేము తెచ్చాము. ఆ ఉత్పత్తే OTLA Bore. మీరు దీనితో ఊహించనంత పూత మరియు దిగుబడిని సాధించవచ్చు. OTLA Bore మీ పంటల పూర్తి సామర్థ్యాన్ని వెలికి తీయడంలో సహాయపడుతుంది. మంచి పూత, కాయలు కాస్తాయి మరియు అధిక దిగుబడినిస్తుంది. ఓట్లా బోర్లోని శక్తివంతమైన ఇరవై శాతం బోరాన్ కణ విభజన, పరాగ సంపర్కం, కాయ ఏర్పాటు, చక్కెరలు మరియు ఇతర పోషకాల కదలిక వంటి కీలక ప్రక్రియలకు మద్దతునిస్తుంది. ఇది అంకురోత్పత్తిని మరియు మొక్కలలో జీవక్రియ ప్రక్రియలను మెరుగుపరుస్తుంది. అలాగే పంటను ఆరోగ్యంగా మరియు శక్తివంతంగా ఉంచుతుంది. ఇది పూత మరియు విత్తనాలు ఏర్పడడాన్ని అలాగే పండ్ల అమరికను ప్రేరేపిస్తుంది. అధిక దిగుబడి రావడంలో సహాయపడుతుంది. అంతేకాదు, కాయ పరిమాణం మరియు ఆకారాన్ని మెరుగుపరిచేటప్పుడు పగుళ్లు రాకుండా, కుళ్ళిపోకుండా చూసుకుంటుంది. ఉత్తమ ఫలితాల కోసం స్ప్రే చేయడానికి లీటర్ నీటికి రెండు గ్రాముల చొప్పున ఓట్లా బోర్ను ఉపయోగించవచ్చు. ఏదైనా ఇతర ఎరువులతో పాటు ఈ ఓట్లా బోర్ను కలిపి ఉపయోగించవచ్చు. సరైన ఫలితాలు రాని పంట కోసం పోరాడి అలిసిపోయింది చాలిక. ఎందుకంటే ఓట్లా బోర్ని ఎంచుకునే సమయం ఇది. ఈ రోజే ఓట్లా బోర్ని మా బిగ్యాట్లో ప్రత్యేక ధరకు పొందండి.